పైచిలకు హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు కనీసం ఒక్క హామీ అంటే ఒక్క హామీ నెరవేర్చాడా అని నేను ఈ సభాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నా. అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా మాట నిలబెట్టుకోనటువంటి వ్యక్తి కపట సూత్రధారి చంద్రబాబు నాయుడు. అధికారంలో ఉన్నా, మనం గతంలో ప్రతిపక్షంలో ఉన్నాం 2019కి ముందు. అప్పుడైనా ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు, మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన బడుగు బలహీన వర్గాల బలపరిచేదానికే, వాళ్ళ జీవితాలు మెరుగుపరిచేదానికే మనం సదా ప్రయత్నిస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఈ నేపథ్యంలో బడుగు బలహీన వర్గాలకి గిరిజనుల పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీ ప్రయోజనాలు కాపాడగలిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరందరూ కూడా మీలో ఒక మనిషిగా ఉన్నటువంటి మీతో ఎప్పుడు ఆరు టర్మ్స్, 6 టర్మ్స్ మీరు శాసనసభ్యుడిగా ఎన్నుకున్నారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ప్రశాంతం వచ్చింది. అన్నగారు చెప్పారు, ఎంత డబ్బులు ఇచ్చినా డబ్బులుండే వాళ్ళే, బాగా డబ్బులున్నాయి, ప్రజలను మోసం చేసి డబ్బులు తీసుకున్నారు. అటువంటి వాళ్ళు ఇప్పుడు మీకు డబ్బులు ఆఫర్ చేస్తా ఉన్నారు, అందరినీ కొనుక్కుంటా ఉన్నారు. మీరు డబ్బులు తీసుకోండి, కానీ ఓటేసేది మాత్రం ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి శాసనసభ్యుడిగా, పార్లమెంటు సభ్యునిగా నన్ను పంపిస్తే మీలో ఒక మనిషిగా మేమిద్దరం కూడా మీ సేవలో సదా ఉంటామనని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.